మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
mp mithun reddy నివాసం వద్ద ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా ఆయన ఇంటి చుట్టూ పోలీసులు మోహరించి ఉన్నారు. ఇవాళ పుంగనూరులో ఒక కీలక కార్యక్రమానికి mp mithun reddy హాజరు కావాల్సి ఉంది. అక్కడ కార్యకర్తలతో భేటీ అవ్వడానికి ఇవాళ ప్రోగ్రాం ఫిక్స్ చేసుకున్నారు. అయితే దానికి అనుమతి లేదని చెప్తూ కూడా తిరుపతిలో ఉన్నటువంటి మారుతి నగర్ నివాసం వద్ద భారీ ఎత్తున పోలీసులు చేరుకున్నారు. ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి పంపించమని చెప్పి కూడా భీష్మించి కూర్చున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే చూస్తున్నాం. అయితే ఇటీవల మనం చూసాం, వైసీపీ క్యాడర్ని తెలుగుదేశం పార్టీ లాక్కునే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల మున్సిపల్ చైర్మన్తో పాటు చాలామంది కౌన్సిలర్లు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఈ క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి కేడర్ని కాపాడుకునేందుకు ఇవాళ mp mithun reddy ఒక కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. సో ఈ క్రమంలోనే భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ మాత్రం ఈ కార్యక్రమాన్ని అడ్డుకుంటాం, mp mithun reddy ఇక్కడికి అడుగు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, పుంగనూరుకి చేసింది ఏమీ లేదంటూ కూడా అటు టీడీపీ నుంచి వస్తున్నటువంటి వాదన. సో ఈ క్రమంలోనే ఇవాళ ఏదైతే ఎంపీ మిథున్ రెడ్డితో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా నివాసంలోనే ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతారని చెప్పి కూడా సమాచారం ఉంది. సో ఈ క్రమంలోనే పోలీసులు ఉదయం నుంచి కూడా మారుతీనగర్లో ఉన్నటువంటి ఇంటి చుట్టూ మోహరించి ఉన్నారు. వాళ్ళని బయటికి రానికుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే గతంలో వైసీపీ ఉన్నప్పుడు అలాగే తెలుగుదేశం పార్టీ నేతలని ఏ కార్యక్రమానికి హాజరు కానీయకుండా చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేశారు. అదే రకంగానే చాలా భౌతిక దాడులకు దిగారు. టీడీపీ సానుభూతి పరుల్ని కక్ష సాధింపు ధోరణితో వాళ్ళపైన కొన్ని కార్యక్రమాలు చేశారనే దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటున్నారని చెప్పి కూడా అటు mithun reddy చెప్తున్నప్పటికీ కూడా అటు ఏ కార్యక్రమానికి హాజరు కానీయకుండా మొదటి నుంచి కూడా చేస్తున్నారనేటువంటి కామెంట్స్ మాత్రం mithun reddy చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే పుంగనూరులో కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. ఎందుకంటే వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతల ఇళ్ల వద్దంతా కూడా పోలీసులు మోహరించి ఉన్నారు. సో వారినంతా కూడా బయటకు రానికుండా ఈ కార్యక్రమం నిర్వహించకుండా చాలా వరకు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే మొదటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం, చిత్తూరు జిల్లాలోనే పుంగనూరుకు సంబంధించి చాలా వరకు కూడా కొంత అక్కడ పరిస్థితులు చాలా అల్లకల్లోలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే అక్కడ బీసీవై పార్టీ బోడె రామచంద్ర యాదవ్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి చల్లాబాబు, వీరందరూ కూడా పెద్దిరెడ్డికి వ్యతిరేకంగానే అక్కడ కొన్ని కార్యక్రమాలు చేయడం, దాంతోపాటు కూడా అక్కడ జరుగుతున్నటువంటి భౌతిక దాడులకు సంబంధించి అంటే ప్రతి ప్రతిపక్షాలపైన జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి కూడా ప్రతి క్షణం వాళ్ళంతా కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చాలా వరకు కూడా వాళ్ళని హింసించే ప్రయత్నం చేశారు. సో ఈ రకంగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా రివెంజ్ తీర్చుకుంటున్నారని చెప్పి కూడా తెలుస్తుంది. సో ఈ రకంగా ఎంపీ మిథున్ రెడ్డితో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని బయటకు రానికుండా పోలీసులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో మోహరించి ఉన్నారు. మనం చూడొచ్చు, మారుతీనగర్లో ఉన్నటువంటి నివాసం వద్ద అక్కడ పోలీసులు బారికేట్లు ఏర్పాటు చేస్తున్నారు. అదే రకంగా ఇంకొక గేట్ ద్వారా పెద్ద సంఖ్యలో కూడా పోలీసులు మోహరించి ఉన్నారు. అయితే ఇవాళ ఎలాగైనా సరే నేను కార్యక్రమానికి వెళ్తానని చెప్పి కూడా mithun reddy చెప్తున్నప్పటికీ కూడా అనుమతి లేదంటూ కూడా పోలీసులు చెప్తున్నప్పటికీ ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా నేను పుంగనూరులో ఖచ్చితంగా ఆ కార్యక్రమం నిర్వహించి తీరుతాను, ఎందుకంటే నేను అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి అనుమతులు అవసరం లేదని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈ రకంగా పెద్దిరెడ్డి mithun reddyతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా నివాసంలోనే ఉన్నారు. ఆయన్ని బయటకు రానికుండా పోలీసులు అయితే మాత్రం అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది.